దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, ఇర్మియా గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము పదకొండవ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. నేను మిమ్మల్ని గూర్చి ఉద్దేశించిన సంగతులను నెరుగుదును, రాబోవు కాలమందు మీకు నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానకరమైన ఉద్దేశములే గాని హానికరమైనవి కావు. ఇదే యెహోవా వాక్కు. దేవుని బిడ్డలారా, రాబోవు ఆ యొక్క దినములలో నిరీక్షణ కలుగునట్లుగా అవి సమాధానమైన ఉద్దేశములే కానీ హానికరమైనవి కావు. ఆయన యొక్క సమాధానకరమైనటువంటి ఉద్దేశములు ఏంటివి? హానికరము చేయనటువంటి ఉద్దేశము ఏంటిదంటే, మీ ప్రార్థనకు దేవుడు జవాబిస్తూ ఉన్నాడు. ఎంత చక్కని మాట అండి. మీరు ఏది జరగాలని రాబో దినములలో, జరుగుతున్నటువంటి ఈ దినములలో, నీ వ్యక్తిగత జీవితంలో కావచ్చు, నీ కుటుంబంలో కావచ్చు, ఏమి జరగాలని మీరు నిరీక్షణ కలిగి ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థనకు దేవుడు ఖచ్చితంగా జవాబిస్తాడు. అందుకని వాక్యం సెలవిస్తాను చూడండి, యెషయా గ్రంథము ముప్పై ఎనిమిదవ అధ్యాయము ఐదో వచనములో, నీ పితరుడైన దావీదునకు దేవుడనైన యెహోవా నీకు సెలవిచ్చినదేమనగా. ఎంత చక్కగా మాట్లాడుతున్నాడు హిజ్కియాతో. నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకా పదిహేను సంవత్సరంలో ఆయుష్ను నీకు ఇచ్చేదను. మన దేవుడు నీకు సమాధానకరమైనటువంటి ఉద్దేశములని ఆయన నీకు తెలియజేస్తా ఉన్నాడు. ఏంటి అది? హానికరమైనది కాదు, అది ఏమాత్రము కూడా అది కీడు సంభవించింది కాదు. నీ పితరులు ఈ రీతిగా ప్రార్థన చేసి ఉన్నారు, పూర్వము భక్తులు ఈ విధంగా ప్రార్థన చేసి ఉన్నారు, నా యొద్ద నుండి వారు సమాధానకరమైనటువంటి జవాబును, సమాధానమును వారు పొందుకున్నారు. ఆ రీతిగా నీవు కూడా నమ్మకముతో ఉన్నప్పుడు, ప్రార్థించినప్పుడు నీకు కూడా నేను జవాబును ఇస్తాను అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా చూడండి, యెహోషువ గ్రంథము పదవ అధ్యాయము పన్నెండవ వచనములో కూడా యెహోషువ యెహోవాకు ప్రార్థన చేసెను. సూర్యుడా నీవు గిబియోనులో నిలువుము, చంద్రుడా నీవు అయ్యాలోను లోయలో నిలువుము, జనులు తమ శత్రువుల మీద పగ తీర్చుకొను వరకు సూర్యుడు నిలిచెను, చంద్రుడు ఆగెను. ఎంత చక్కని ప్రార్థన చేసి ఉన్నాడండి. దేవుడు సృష్టించినటువంటి సృష్టిని ఆపేటటువంటి ప్రార్థన ఆయన చేసి ఉన్నాడు. ఆ ప్రార్థనని సృష్టికర్త అయినటువంటి దేవుడు ఆలకించి సూర్యుని చంద్రుని ఎక్కడ ఆపాలో అక్కడే ఆపేశాడు. శత్రువు మీద వారికి విజయమును ఆయన కలగజేసి ఉన్నాడు. అంతేకాదు, అక్కడ సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయము తొమ్మిదవ వచనములో కూడా సమూయేలు ఇశ్రాయేలీల పక్షమున యెహోవాను ప్రార్థన చేయగా యెహోవా అతని ప్రార్థన అంగీకరించెను. ఎంత చక్కని ప్రార్థన అండి.
యెహోవా ఆ యొక్క ఇశ్రాయేలుల నిమిత్తమై సమూయేలు ప్రార్థన చేసినప్పుడు ఆ యొక్క ప్రార్థనని దేవుడు అంగీకరించినాడు కాబట్టి శత్రువులకి ఓటమి వచ్చి ఉన్నది. అంత అద్భుతమైనటువంటి ప్రార్థన. అదేవిధంగా సమూయేలు రెండవ గ్రంథము ఇరవై నాలుగవ అధ్యాయము ఇరవై ఐదవ వచనములు కూడా దావీదు చేసినటువంటి ప్రార్థన. అక్కడ దావీదు యెహోవా నామమున ఒక బలిపీఠము కట్టించి దహన బలులను సమాధాన బలులను అర్పించెను. యెహోవా దేశము కొరకు చేయబడిన విజ్ఞాపనను ఆలకింపగా ఆ తెగులు ఆగి ఇశ్రాయేలీయులను విడిచిపోయెను. ఎంత చక్కని ప్రార్థనలు! ఆ ప్రార్థనలకు జవాబు అంతటి కారణము దేవుని మీద వారు నమ్మకముతో ప్రార్థన చేసినారు. దేవుని యందు వారు విశ్వాసముతో ప్రార్థన చేసినారు. నమ్ముట నీ వలనైతే నమ్మువానికి సమస్తము సాధ్యమే అని దేవుడు పలికిన మాట మీద వారు ఆధారపడి ఆశ కలిగి ఆసక్తితో వారు ప్రార్థన చేసి ఉన్నారు. హిజ్కియా ప్రార్థన ఆలకించిన దేవుడు, యెహోషువ ప్రార్థన ఆలకించిన దేవుడు, సమూయేలు ప్రార్థన ఆలకించిన దేవుడు, దావీదు ప్రార్థన ఆలకించిన దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీవు ప్రార్థన చేసినప్పుడు నీ ప్రార్థన ఆలకించడా? ఆలకిస్తాడు. నీ ప్రార్థనకి జవాబు కూడా ఇస్తాడు. నువ్వు తొందరపడద్దు. ఈరోజు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. భక్తుడు ఈ రీతిగా మాట్లాడుతూ ఉన్నాడు. అరవై ఆరవ కీర్తన పంతొమ్మిదవ వచనంలో, నిశ్చయముగా దేవుడు నా మనవి అంగీకరించి ఉన్నాడు, ఆయన నా విజ్ఞాపన ఆలకించి ఉన్నాడు. దేవుడు నా ప్రార్థనను త్రోసివేయలేదు, నా యొద్ద నుండి తన కృపను తొలగింపలేదు, ఆయన సన్నుతింపబడును గాక అంటూ ఉన్నాడు. భక్తుడు ఈ రీతిగా మాట్లాడుతున్నాడు. అటువంటి నమ్మకము కలిగినటువంటి వ్యక్తిగా నీవు ఉండి నీవు ప్రార్థన చేసినప్పుడు ఆయన ప్రార్థన త్రోసివేయని దేవుడు, ఆయన చేసిన ప్రార్థన అంగీకరించిన దేవుడు నీ ప్రార్థన కూడా అంగీకరిస్తాడు. నీ ప్రార్థనని ఆయన త్రోసివేయడు. నా యొద్ద నుండి తన కృపని తొలగింపలేదు అంటున్నాడు. ఎన్ని దినముల నుంచి నీ ఆరోగ్యం నిమిత్తమే కావచ్చు, వివాహం నిమిత్తమే కావచ్చు, ఇంటి కొరకే కావచ్చు, జాబ్ నిమిత్తమే కావచ్చు, ఆర్థిక సమస్యల నుంచే కావచ్చు, ఇల్లు కావాలని కావచ్చు, లేదంటే దేవుని బిడ్డలారా అప్పులన్నీ కూడా తీరిపోవాలని, నీ సమస్యల నుంచి నువ్వు దూరంగా ఉండాలని నువ్వు ఎన్ని దినముల నుంచి ప్రార్థన చేస్తున్నావో నీ దేవుడు ప్రార్థన ఆలకించువాడు. అట్టి నమ్మకముతో నువ్వు ప్రార్థన చేసి ఉంటే దేవుడు నీకు జవాబు ఇవ్వబోతూ ఉన్నాడు. భక్తులందరికీ జవాబు ఇచ్చాడు, భక్తుల జీవితంలో కార్యం చేశాడు. ఆ రీతిగా దేవుడు నీ జీవితంలో, నీ కుటుంబంలో కూడా కార్యం చేస్తాడు, జవాబు ఇస్తాడు. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మాట్లాడేటటువంటి మాట యెషయా గ్రంథము అరవై ఐదవ అధ్యాయం ఇరవై నాలుగవ వచనంలో, వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. ఎంత చక్కని మాట! నువ్వు ఇన్ని దినముల నుంచి ప్రార్థన చేసుకుంటూ వస్తున్నావు కదా, నువ్వు ఆ ప్రార్థన అలాగే చేస్తా ఉండు. ఖచ్చితంగా దేవుడు నీ ప్రార్థన అంగీకరిస్తాడు. తన కృపను నీ ఎదురు నుండి, నీ కుటుంబం ఎదురు నుండి తొలగింపడు ఆయన. ఖచ్చితంగా నీ ప్రార్థన ఆలకించి భక్తులకు ఇచ్చిన జవాబును నీకు, నీ కుటుంబానికి ఇచ్చి మీకు విజయమును ఆశీర్వాదమును ఆయన అనుగ్రహించునుగాక. ఆమేన్.